హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో బోండా రెసిపీని చూపించబోతున్నానండి. ఎప్పుడూ రొటీన్గా ఇడ్లీ, దోశ, ఉప్మా తింటుంటే బోర్ కొట్టేస్తుంది కదండి. అలాంటప్పుడు మధ్య మధ్యలో ఇలా బోండాలు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ బోండాకి కాంబినేషన్గా పల్లి కొబ్బరి చట్నీని కూడా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బోండాను చూడగానే ఏ పిండితో చేశారా అని కూడా ఆలోచించారండి. తినడానికి టేస్టీగా ఉందా లేదా అని మాత్రమే ఆలోచిస్తూ ఉంటామండి. ఈ బోండాని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా మందికి ఈ బోండా చేసేటప్పుడు ఆయిల్ని ఎక్కువగా పీల్చేయడం, లేదంటే బోండాలు గట్టిగా వచ్చేయడం, అలానే లోన ఉడకకపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయండి. మరి నేను చూపించిన బోండా అయితే ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. బోండా చాలా సాఫ్ట్గా అలానే చాలా టేస్టీగా ఉంటాయండి. అలానే ఈ బోండాలోకి కొబ్బరి పల్లీ చట్నీని వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ బోండా అలానే పల్లి కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే బోండా పిండిని కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మూడు కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మైదా పిండిని వేసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు వరకు చిక్కటి పెరుగుని వేసుకోవాలి. పెరుగుని వేసుకునేటప్పుడు ఫ్రెష్ పెరుగుని కాకుండా కొంచెం పులిసిన పెరుగుని వేసుకుంటే బజ్జీలు అనేవి టేస్టీగా ఉంటాయండి. పెరుగుని వేసుకున్న తర్వాత ఈ పిండిలోకి ఈ పెరుగు మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ పెరుగు గనక లేకపోతే ఒక కప్పు వరకు పెరుగుని వేసుకొని మిగిలిన ముప్పావు కప్పు కూడా నీళ్ళని వేసుకొని కలుపుకోవచ్చండి. పిండిని కలుపుకునేటప్పుడు ఈ విధంగా గట్టిగానే ఉన్నట్టు అనిపిస్తుందండి, కానీ ఈ పిండి నానే కొలది కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. అలానే ఈ బోండా పిండిని కలుపుకునేటప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొడుతూనే పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వలన పిండిలో హెయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయ్యి బోండా అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మూడు నుంచి నాలుగు గంటల వరకు ఈ పిండిని బాగా నాననివ్వాలండి. మీరు కావాలంటే ఈ పిండిని రాత్రి అంతా కూడా నానబెట్టుకోవచ్చండి. అలా నానబెట్టుకున్నా కూడా బొండాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఈ రోజు పొద్దుట బ్రేక్ఫాస్ట్లోకి ఈ బోండాలు వేసుకోవాలి అనుకుంటే ముందు రోజు రాత్రి ఈ పిండిని కలుపుకొని నానబెట్టుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు బోండాలు వేసినా కూడా ముందు రోజు రాత్రి ఈ పిండిని కలుపుకొని నానబెట్టుకుంటాను. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ చేసుకునేటప్పుడు ముందుగానే దీనికి చట్నీని ప్రిపేర్ చేసేసుకోవాలి. చట్నీని చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు స్పూనుల వరకు నూనెను వేసుకొని నూనెను బాగా మరగనివ్వాలి. నూనె బాగా మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు పల్లీలను వేసుకొని ఇందులో ఉన్న పచ్చదనం అంతా పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. ఈ విధంగా పల్లీల్లో ఉన్న పచ్చదనం అంతా పోయిన తరువాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్ని స్టవ్ మీద ఉంచుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని అలానే వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. తరువాత ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఒక మూడు వరకు పచ్చిమిర్చిని అలానే ఒక మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. మీరు కావాలంటే పూర్తిగా పచ్చిమిర్చినైనా లేదంటే పూర్తిగా ఎండుమిర్చినైనా కానీ వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత వీటిని కూడా పల్లీలు వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇవన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలను కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. కొబ్బరి ముక్కలను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకోవాలి. అలానే ఒక రెండు ఇంచుల వరకు అల్లాన్ని, రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. తరువాత ఇందులోకి ఒక రెండు బొట్టల వరకు చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్ళను వేసుకొని ఇవన్నీ కూడా మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చట్నీ మనం మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీ కొబ్బరి చట్నీకి తాలింపు వేసుకుంటే మనకు చట్నీ అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఈ బౌల్లోకి పచ్చడి మొత్తాన్ని కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళను పోసుకొని ఈ చట్నీని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపుని తాలింపు పెట్టేసుకొని ఇందులోకి కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు రెమ్మల వరకు కరివేపాకుని, అర స్పూన్ వరకు పచ్చి శనగపప్పుని, అర స్పూన్ వరకు మినప్పప్పుని, అలానే రెండు ఎల్లుల్లిపాయలని, మూడు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకొని తాలింపు వేసుకోవాలి. అలానే ఈ పోపు పెట్టుకునేటప్పుడు ఇందులో ఇంగువను కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు మొత్తాన్ని కూడా చట్నీలోకి వేసుకున్న తర్వాత ఈ చట్నీ మొత్తాన్ని కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు బోండాకి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెడీగా ఈ చట్నీని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం రాత్రి అంతా నానబెట్టిన పిండిని మరొక్కసారి తీసుకుని పూర్తిగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, మనం నైటే నానబెట్టేసుకోవడం వలన పిండి అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండిని కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఇడ్లీ రుబ్బును వేసుకోవాలి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో దోసల పిండిని కూడా వేసుకోవచ్చండి. దోసల పిండిని వేసుకొని కలుపుకుంటే బోండా అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. బోండా మెత్తగా కావాలనుకునే వాళ్ళు ఇలా ఇడ్లీ పిండిని వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని, అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు వంట సోడాని వేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక రెండు మూడు సార్లు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ పిండిని ఈ విధంగా కలుపుకునేటప్పుడే ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, అల్లాన్ని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవచ్చండి. అలానే ఈ పిండిలోని కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకొని బజ్జీల కింద వేసుకోవచ్చు. నేనైతే ఇందులో ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసానండి. ఎందుకంటే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేస్తే మా పిల్లలు తినడానికి పెద్దగా ఇష్టపడరండి. ఇలా ప్లెయిన్గా వేస్తేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిండి అనేది ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొడుతూ కలుపుకున్నట్టు కలుపుకోవాలండి. బోండా అనేది మనం పిండిని ఎంత బాగా కలుపుతామో దాన్ని బట్టే బోండా అనేది మనకు చక్కగా వస్తుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బోండాల కింద వేసేసుకోవడమే.
బోండాలను వేసుకునేటప్పుడు చేతిని తడుపుకొని వేసుకుంటే బోండా మనకు చక్కగా వస్తుందండి. అలానే బోండాలు వేసుకునేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. అలా వేసుకుంటే బోండాలు చక్కగా పొంగుతూ వస్తాయి. ఈ బోండాలను వేసుకున్న తర్వాత మంటను మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ బోండాలు ఎర్రగా వేగేంత వరకు వేపుకోవాలి. ఒక పక్కన ఎర్రగా వేగిన తర్వాత మరొక పక్కకు తిప్పుకొని ఈ బోండాలను చక్కగా వేపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బోండాలు చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలానే మిగిలిన పిండి మొత్తంతోని కూడా బోండాల కింద వేసేసుకుని మరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా ఈ బోండాలను వేసేసుకోవచ్చు. ఈ బోండాలను వేడివేడిగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని తిన్నామంటే ఎన్ని తింటున్నామనేది కూడా లెక్క ఉండదండి, అలా నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. బోండాలు అయితే అంత టేస్టీగా ఉంటాయండి. మరి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఈ బోండాలను తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.